మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు గణతంత్ర దినోత్సవ సందర్భంగా తెలంగాణ ప్రజానీకానికి, భారత ప్రజానీకానికి ధర్మపురి శాసనసభ్యుడిగా ధర్మపురి ప్రజల పక్షాన మనస్ఫూర్తిగా గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ధర్మపురి నియోజకవర్గ శాసనసభ్యుడు ప్రభుత్వ నివాసంపై జాతీయ పతాకం ఆవిష్కరించి ఈరోజు దేశం కోసం ప్రాణాలు అర్పించిన, స్వాతంత్రం కోసం బ్రిటిష్ వాళ్ళని ఎదిరించి పోరాడిన మహనీయులను స్మరించుకుంటూ త్యాగాన్ని మరవలేదని చెప్పి ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా దేశం కోసం వారు చేసిన త్యాగాన్ని మరొక్కసారి గుర్తుకు తెచ్చుకుంటూ ఈరోజు మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ గారు కానీ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, అదేవిధంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ ఎంతో మంది మహనీయులు ఈ దేశం కోసం వారి ప్రాణాన్ని త్యాగం చేసి, వారి జీవితాన్ని త్యాగం చేసి బ్రిటిష్ వాళ్ళని ఎదురు పోరాటం చేసి భారతదేశం స్వాతంత్రం తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఈ మంచి పర్వదినంలో గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన మాట, ఒక ప్రజలతో ఎన్నుకోబడ్డ నాయకుడు ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసేటువంటి సంక్షేమ కార్యక్రమం ఆరు గ్యారంటీ పథకాల్లో భాగంగా ఇంత గొప్ప పర్వదినంలో నాలుగు పథకాలను అమలు చేస్తున్నటువంటి సందర్భంలో ధర్మపురి ప్రజల పక్షాన మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి, గౌరవ మంత్రివర్గానికి, మొత్తం ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా నేను వారికి శుభాకాంక్షలు, మనస్ఫూర్తిగా నేను వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఒక నాయకునిగా ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేస్తున్నాడు. ఈరోజు చాలా సంతోషకరం ఏంటంటే పది సంవత్సరాలకెళ్ళి తెలంగాణ ప్రజానికానికి పేదవాళ్ళకు రేషన్ కార్డు కావాలన్నా, ఒక పేదవాళ్ళకు ఇల్లు కావాలన్నటువంటి పరిస్థితిలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మన ప్రాంతం అంతా అన్ని విధాల మేలు జరుగుతుంది అనుకున్నాం. కానీ పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో పరిపాలన పెద్దలు కానీ, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ పేదవాళ్ళని పట్టించుకోలేదు. ఈరోజు ఇంత గొప్ప పర్వదినం రిపబ్లిక్ డే రోజున గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా గ్యారెంటీ పథకాల్లో నాలుగు పథకాలు అమలు చేస్తున్నారు. దానిలో భాగంగా ధర్మపురి నియోజకవర్గానికి కమలాపూర్ గ్రామానికి ఈ రోజు ఇక్కడికి వచ్చినట్టు మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, మా సోదరిమణులు, సతీమణి అందరం కూడా పెద్ద ఎత్తున కమలాపూర్ గొప్ప పర్వదినాల మధ్యాహ్నం ఒంటి గంటకు అందరం కూడా భాగస్వాములై గౌరవ ముఖ్యమంత్రి గారి అమలు చేసిన పథకాన్ని ఆ ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం, అనేక కార్యక్రమాలు కూడా ప్రభుత్వం ఇచ్చిన పథకాలు ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా పేదవాళ్ళకు అందజేస్తామన్న విషయాన్ని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ ఈ ధర్మపురి నియోజకవర్గం నూట నలభై గ్రామాలకు సంబంధించిన ప్రతి గ్రామానికి కూడా చివరి వ్యక్తి వరకు కూడా అర్హత ఉన్న ప్రతి వాళ్ళ పేదవాళ్ళకు ఈ సంక్షేమ కార్యక్రమాలు అందజేసే బాధ్యత శాసనసభ్యుడిగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన విప్పుగా, ప్రభుత్వ విప్పుగా నా బాధ్యత అని చెప్పి ఏ ఒక్క వర్గ ప్రజలు కూడా ఆందోళన పడొద్దు. మాకేదో పలానా కమలాపూర్ గ్రామంలో ఇచ్చినారు, మా గ్రామంకి ఎప్పుడు ఎప్పుడు ఇస్తారన్న విషయం లోపల అది పూర్తి బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారిది, గౌరవ మంత్రిగా మంత్రివర్గానికి, మరి మీ శాసనసభ్యుడిగా, మీ కుటుంబ సభ్యుడిగా రెండు వేల తొమ్మిది నుంచి ఓడినా గెలిచినా మీ మధ్యలో ఉన్న నన్ను చల్లగా చూసి నన్ను ఆశీర్వదించిండు. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పథకాలు కూడా అమలు చేసే విధంగా పేదవాళ్ళ ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఈ పథకాన్ని అమలు చేస్తాననే విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ మరొకసారి రిపబ్లిక్ డే శుభాకాంక్షలు పేరు పేరున ప్రతి కుటుంబానికి, ప్రతి ఒక్కరికి, ధర్మపురి నియోజకవర్గ ప్రజానికి, తెలంగాణ ప్రజానికానికి మరొకసారి రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
భారతదేశ ప్రజలందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ధర్మపురి నియోజకవర్గంలో ప్రభుత్వ క్యాంప్ ఆఫీసులో గౌరవనీయులు పెద్దలు ధర్మపురి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి నివాసంలో ప్రభుత్వ నివాసంలో జెండా ఎగరవడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా ఏదైతే ఆరు గ్యారంటీలకు సంబంధించిన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఆ కార్యక్రమం అమల్లోకి రావడం జరుగుతున్నది. దానిలో భాగంగానే ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంటకు ధర్మపురి మండలంలోని కమలాపూర్ గ్రామంలో ఈ రోజు ప్రారంభం చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి దేశ ప్రజలందరికీ, ధర్మపురి మండల ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.